Hello friends, good morning. నిన్నంతా మాకు బోనాల సంబరాలండి. లాస్ట్ ఆషాఢ మాసంలో నాలుగో వారం చేసుకుంటారనమాట. ఇదే ఫైనల్ బోనాలు అనమాట. సో నిన్న వీడియో అయితే ఇది వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను, నిన్నటి వ్లాగు. టిఫిన్ అయితే చేయలేదండి, ఇంకా బయట నుంచి తెచ్చేసుకున్నాం. పనులు ఎక్కువ ఉంటాయి కదా, అంటే నేనంతా కూడా అదే రోజు పెట్టుకున్నాను అనమాట క్లీనింగ్ అంతా. అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి వాళ్ళకి నచ్చినవి తెచ్చేసారు. సో మేము అందరం నలుగురం తెచ్చేసాం. తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకో నిన్న వేసుకున్నానండి, చెప్పాను కదా మీకు ఆలియా కట్టు కుట్టుకున్నాను, బోనాలకి వేసుకుంటానని. సో ఒక సిస్టర్ సేమ్ ఇలాగే కుట్టిమ్మని చెప్పారండి. ఇంకా మనీ పంపలేదు, మనీ పంపిస్తే ఫ్యాబ్రిక్ తెచ్చుకుంటానమాట. ఈ వీడియో చూసి చాలామంది మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఇదే ఫ్యాబ్రిక్ బుక్ చేసుకున్నారండి. ఇంకా షాప్లో ఫ్యాబ్రిక్ కూడా అయిపోతుందని చెప్పాను. ఆ సిస్టర్ కూడా పంపిస్తా అని చెప్పింది. మనీ మనీ పంపిస్తే నేను తీసుకొస్తానమాట. సో మేము రెడీ అయిపోయిన తర్వాత కోడిని తీసుకొచ్చారు. ఇది మనం టెంపుల్ దగ్గర తీసుకెళ్ళి చూపించేసి ఇంకా నైవేద్యంగా పెట్టేసి తీసుకొచ్చేసి మనం వండుకుంటామే. కొద్దిగా నైవేద్యంలా పెట్టానండి. అంటే ఊర్లో చేస్తారు కదా జాతర వచ్చినప్పుడు, సేమ్ అదే టైప్ అనమాట ఇక్కడ కూడాని. ఇది వచ్చేసి నేను ఏం చేస్తానంటే మామూలుగా కోడైతే బయట దేవుడికి చూపించేసి అక్కడే కట్ చేసేసి తీసుకొస్తారు. ఇంకా ఇంట్లో చిన్న చిన్న పునుకులా వేసుకుని నైవేద్యం కింద పెడతానమాట. పెద్దగా హడావిడి ఏం లేదు నాకు వచ్చినంతలో. ఇంక ఇప్పుడు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. సో ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో టెంపుల్కి వెళ్ళే ముందు ఈ కోడి ఉంది కదా, నాటుకోడి ఏం కాదు, నార్మల్ కోడే. కొద్దిగా తల దగ్గర స్నానం చేయించినట్టు తల క్లీన్ చేసేసి పసుపు బొట్టు పెట్టి ఇంకా తీసుకువెళ్తాం అనమాట. ఇది సెకండ్ టైం ఇలా చేయడము. యాక్చువల్గా ఫస్ట్ పెళ్ళైన కొత్తలో అయితే ఎప్పుడు చేయలేదు, ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత స్టార్ట్ చేసామన్నమాట. ఇలా కొంచెం క్లీన్ చేసేసి కొంచెం వాటర్ మొత్తం కూడా కడిగేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ రాసేసి ఇంకా వేపాకు కాళ్ళకి చుట్టేసి తీసుకెళ్తాం అనమాట. అయితే టెంపుల్స్లో ఎలా లేదండి తీసుకెళ్తాం, బయట నుంచే చూపించేసేయాలి అంతే. ఈ మధ్యన ఎవరు అలౌ చేయట్లేదు అనమాట టెంపుల్ లోపలికి. కోడిని మేకల్ని అసలు అలౌ చేయరు. అసలు కట్ చేయడం కూడా పర్మిషన్ లేదు, కానీ సైడ్కి చేస్తారనమాట, దేవుడి ముందర కాకుండా సైడ్కి. ఇంకా నేను గుడి దగ్గర వీడియో అయితే షూట్ చేయలేదండి, చాలామంది ఉంటారు కదా, ఆ వీడియో తీసుకుంటూ కూర్చుంటే తిట్టుకుంటారు. ఆల్రెడీ అలాంటి ఎక్స్పీరియన్స్ నేను చాలా ఫేస్ చేశాను అనమాట. ఇంకెందుకు వచ్చిందిలే ఆ బయట నలుగురి దగ్గర అనిపించుకుంటాం అని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇంకా కొద్దిగా వేపాకు తెల్లదారానికి, అంటే కాటన్ తెల్లదారం ఉంటుంది కదా, దానికి కొద్దిగా పసుపు రాసేసి, ఇవన్నీ కూడా ఊర్లో ఇంకా బాగా చేస్తారు. యాక్చువల్గా జూన్ సెవెంత్కో ఎయిత్కో జాతరలాగా అవుతుందండి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. రమ్మంటారు కానీ మాకు సెట్ అవ్వదనమాట. అదే టైంలో పిల్లలు స్కూల్ స్టార్ట్ అవ్వడం, మిడిల్లో వస్తుంది ట్యూస్డే, ఈయనకి ఇబ్బంది అయిపోతుంది ట్యూస్డే వస్తాయి. ఏ ఫ్రైడే సాటర్డే వచ్చిందనుకోండి కొంచెం బాగుంటుంది, కానీ మిడిల్లో వస్తుంది అనమాట. సో దీనైతే తీసుకెళ్తున్నాం ఇప్పుడు. గుడికెళ్ళి వచ్చామండి. ఇంకా బిర్యానీ, గారెలు చేద్దామని చెప్పేసి ఇంకా అంతా రుబ్బు పెడుతున్నాను అనమాట. ఆయన కట్ చేయించడానికి వెళ్ళారు. అక్కడ గుడి పక్కన కట్ చేస్తారు. అంతలోపు నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఆ పనులు అవ్వవేమో అనుకున్నాను కానీ నిజంగా నిన్నైతే అది మిరాకిల్లా అయిపోయిందండి. చాలా విచిత్రంగానే అయిపోయింది. చిన్న ఫ్రాక్ కుట్టాను. ఎప్పుడు త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా టూ ఓ క్లాక్ వరకు రెస్టే తీసుకున్నాను. వన్ కల్లా అయిపోయినాయి ఇంట్లో పనులు. ఒక one and half hour three three వరకు రెస్ట్ తీసుకున్నాము. సాయంత్రం గుడికి వెళ్దాం మళ్ళీని అనుకున్నాం అనమాట. అంటే అక్కడ జాతరలాగా జరుగుతుంది అనమాట. ఒకసారి అలాగ తిరిగేసి వద్దాము అనుకున్నాం ఫైవ్ ఫైవ్ థర్టీకి అలాగా. కానీ వర్షం పడింది ఆ టైంలో, ఇంకా వెళ్ళలేదు. త్రీ ఓ క్లాక్ లేచి సర్లే రేపటికి ఏదైనా సెట్ చేసి పెట్టుకుందాం కటింగ్ చేశాను ఓపెన్ చేశాను అనమాట. అయితే ఇంకేమనుకున్నా నేను, కుట్టేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి చిన్న ఫ్రాక్ కుట్టేశాను పాపది, మీకు చూపించాను కదా. ఆ తర్వాత ఏమనిపించిందంటే ఇంకా మదర్ ఫ్రాక్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం అనిపించింది. అదేంటో కుట్టేశానండి టెన్ వరకు టెన్ వరకు కుట్టానమాట. అంటే టెన్ ఓ క్లాక్ ఇక్కడ అమ్మవారు ఊరేగింపు ఉంటుంది, అందరూ వచ్చి చూస్తారనమాట. అందుకనే నేను కూడా పడుకోలేదు, ఎవరూ పడుకోలేదు, ఎవరు పడుకోరండి మా సైడు. లెవెన్ థర్టీ వరకు ఉంటారనమాట, జాతర చూసి పడుకుంటారు. అలా అని చెప్పేసి ఇంకా అమ్మవారు అనేది మా గల్లీ వరకు రాలేదు. అంతలోపు లాంగ్ ఫ్రాక్ కూడా కుడదామనుకుని కుట్టేశానండి మొత్తం. పెద్ద ఫ్రాక్ కూడా అయిపోయింది. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇంత ఫాస్ట్గా ఎలా అయిపోయినాయి ఏంటనేది. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి రెండు ఫ్రాకులు కుడతానని. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, బాగా నచ్చింది. ఎవరైనా బుక్ చేసుకున్నారనుకోండి నేను బుక్ చేసుకుంటా. నేను ఒక్కదాన్ని బుక్ చేసుకోవాలంటే ఇవ్వరనమాట. అంటే త్రీ మీటర్స్ అంటే ఏమంటారో, త్రీ మీటర్స్ కూడా అంతే అవుతుంది, ఫైవ్ మీటర్స్ కూడా అంతే అవుతుంది అని అంటారు. సో ఎవరైనా మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకున్నారనుకోండి వీడియో చూసి, ఇంకా నేను కూడా బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా రోజులు వస్తుంది అనమాట అలాంటివి. సో మనము మిషన్ మీద కుట్టి పని చేసుకుంటాం కాబట్టి కొంచెం అలాంటివి ఉంటేనే బాగుంటుంది. సో తర్వాత ఫైనల్గా అయితే వంట అయిపోయినాయి, భోజనాలు కూడా అయిపోతున్నాయి. సేమే చేశానండి స్వీట్ కోసం, చికెన్ కర్రీ, ఇంకా బిర్యానీ, గారెలు. పైన బ్యాచిలర్స్ ఉంటారు ఫస్ట్ ఫ్లోర్లో, వాళ్ళకి కోసం కూడా కొద్దిగా వండి ఇచ్చాను అనమాట. సో పనంతా అయిపోయిందండి. నిన్న రెండు డ్రెస్సులు అయితే కుట్టేశాను, ఫ్రాకులు. ఇంకా ఈరోజు వీడియో ఇది. సో చాలా పని పెండింగ్ ఉండిపోయింది. ఇదంతా కూడా బట్టలు అనమాట. పిల్లలకి హాలిడే ఈరోజు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారండి, ఇంకా అల్లరి అల్లరి అనమాట. ఇంకా నిన్నైతే బాగానే అయిపోయింది వర్క్, కానీ ఈరోజు ఏమో అవుతుందో అవ్వదో తెలియదు. అయితే నిన్న ఒక సిస్టరు కమెంట్ చేశారండి. యాక్చువల్గా దానికోసం డిస్కస్ చేయొద్దు అనుకున్నాను, కానీ సర్లే మీతో ఏదైనా షేర్ చేస్తున్నాను కదా అనిపించింది.
సగం పాజిటివ్ సగం నెగిటివ్ అనమాట కామెంట్ అనేది. మీకు టైలరింగ్లో మంచి టాలెంట్ ఉంది అని పొగిడారు. తర్వాత వచ్చేసి నీకు ఇద్దరు మగపిల్లలు, వచ్చేదే కానీ పోయేదేమీ లేదు, ఇంత ఆహా ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నావా, ఇంకెవరు కష్టపడినట్టు చెప్తావు అని. నేను ఒక్కదానే కష్టపడుతున్నట్టు నేను ఏ వీడియోలో చెప్పలేదండి. నేను ఏం చేస్తున్నానో అది మాత్రమే చెప్తున్నాను అంతే. వ్లాగ్స్ ఛానల్ అంటే ఏంటంటే మనం చేసే పనులు, మనం ఎలాగ మేనేజ్ చేసుకుంటున్నాం ఇంట్లో పనులు, అదేవిధంగా మన దగ్గర ఉన్న ఎగస్ట్రా టాలెంట్ ఏముంది అంటే కొంతమంది వంటలో టాలెంట్ ఉంటుంది, కొంతమంది క్రాఫ్ట్లో ఉంటుంది, కొంతమంది టైలరింగ్లో ఉంటుంది. అవన్నీ షేర్ చేస్తూ ఏమన్నా సమాజానికి యూజ్ అవుతుందేమో సొసైటీకి అనే ఉద్దేశంతో అలా వ్లాగ్ ఛానల్స్ ఈ మధ్యన అన్నీ కూడా వ్లాగ్ ఛానల్సే కదా. నా the educated channel ఒకటి ఉంది, వ్లాగ్స్ ఛానల్ ఒకటి ఉంది. ఎడ్యుకేటెడ్ ఛానల్ అనేది నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను, మీకోసం మాత్రమే, నా కోసం కాదు, అది మీకోసం మాత్రమే స్టార్ట్ చేసింది. ఈ వ్లాగ్స్ ఛానల్ అనేది నా కోసం అనమాట. నాకు కుకింగ్స్ కానీ ఇలా వ్లాగ్స్ కానీ చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆ ఇంట్రెస్ట్ని నేను ఎక్స్ప్రెస్ చేయడానికి ఛానల్ స్టార్ట్ చేశాను తప్ప సమాజంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో నేను ఒక్కదానే కష్టపడుతున్నట్టు నేనేం చెప్పట్లేదు. మీకు అక్కడ కష్టపడుతున్నట్టు కనిపిస్తుందేమో, అందరూ చేసే పనులే ఇవి. రోజు పొద్దున్న లెగిసి మీ పిల్లలకి వంట చేయరా, మీరు ఇంట్లో బట్టలు మడత పెట్టుకోరా, అవన్నీ చేస్తారు కదా. కానీ అవన్నీ నేను వ్లాగ్స్ రూపంలో చెప్పడమే గ్రేట్ అనమాట. ఎవరైనా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలండి. ఎడిటింగ్ చేయడానికి, షూట్ చేయడానికే సరిపోతుంది టైం అంతా. అయినా సరే ఆ ఎడిటింగ్లు అవన్నీ చూపిస్తున్నామంటే మాకు ఇంట్రెస్ట్ అంతే. మీకు అట్లా అనిపిస్తే నేనేం చేయలేను. అయినా అలాంటి వీడియోస్ కూడా చూడకండి, మీకు టైం వేస్ట్ తప్ప ఇంకేం ఉండదు. దీనివల్ల మీకు ఎలాంటి యూజ్ లేనప్పుడు చూడొద్దు. నా ఛానల్లో నన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఉండాలి. అదే ఎడ్యుకేటెడ్ ఛానల్ అనుకోండి, నేను మరీ మరీ చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, నేర్చుకోండి, మీ బ్లౌజులు మీరు కుట్టుకోండి అని. ఎందుకంటే అది ఎడ్యుకేటెడ్ ఛానల్, మీరు బాగుండాలని. ఇది ఏమీ అంత అవసరం లేదు, నేను ఏం చేస్తున్నానో మీరు చూడాల్సిన పనే లేదు. మా ఇంట్లోకి వచ్చి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే చూస్తారు. సో ఇక్కడ కొన్ని పాతవి సాక్సులు ఉన్నాయండి. ఎన్నిసార్లు నేను తీసేసినా ఇంకా వస్తానే ఉన్నాయి. ఒకసారి ఎప్పటికప్పుడు బయట పడేద్దామని చెప్పేసి సాగిపోయి ఉన్నాయన్నమాట. తీసేసి పక్కన పెడుతున్నాను. అయితే ఇద్దరు మగపిల్లల గురించి మాట్లాడారు కదా, అసలు ఈ రోజుల్లో ఆడపిల్లలు ఆడపిల్లలు ఉండడమే చాలా అదృష్టం అండి మగపిల్లల కన్నా. ఏమో మీ దగ్గర ఎలా ఉందో తెలియదు కానీ మా క్యాస్ట్లో అయితే అమ్మాయిలు దొరకట్లేదు, ఎదురు కట్నాలు ఇచ్చి మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఈ ఆడపిల్లలు ఏం తక్కువ లేదండి. నేనైతే మా మా ఫాదర్ ఎవరు చెప్తే వాళ్ళనే చేసుకున్నాను అనమాట. అబ్బాయి మంచోడు, వెనకాల ఏమీ లేదు. ఒక రకంగా చూడ చూస్తే మాత్రం మా వారికన్నా మా ఫ్యామిలీ కొంచెం ఫినాన్షియల్గా బాగుంటుందన్నమాట. అంటే అప్పుడున్న అప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెళ్ళి కాకముందు మేము మ్యాచింగ్ వచ్చినప్పుడు మా ఫాదర్ ఒక్కటే చెప్పేవారు నాతోటి, డబ్బు ఈరోజు కాకపోతే రేపన్నా వస్తుంది, అబ్బాయి మంచోడు ఉండాలి, వెనకాల ఆస్తులు ఉన్నాయా, అబ్బాయి అందంగా ఉన్నాడా అది చూడకు ఎప్పుడు కూడాని, అబ్బాయి మంచోడైతేనే చేసుకుంటే మనకి ఇవన్నీ ఆటోమేటిక్గా మనకే వస్తాయని చెప్పేవారు అనమాట. ఫస్ట్ నుంచి కూడా టైం వచ్చినప్పుడల్లా, సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా నా బ్రెయిన్ అలా వాష్ చేసేవారు. కాబట్టి ఇంకా మా ఫాదరు వాళ్ళకి వెనకాల ఏమీ లేకపోయినా అసలు సొంత ఇల్లు లేదండి, ఒక్క ఓపెన్ ప్లాట్ ఒక్కటే ఉంది. తర్వాత వచ్చేసి చిన్న గుడిసె టైప్ అనమాట. మరి ఆంధ్ర సైడ్ పాకలాగా అంటారు, అది ఉంది. అసలు ఆ సిచ్యువేషన్లో అమ్మాయిలు ఇవ్వడం అంటే ఇవ్వరనమాట యాక్చువల్గా అయితే మా సైడు. అయినా మా ఫాదర్ అబ్బాయి చాలా మంచోడు అని చెప్పి ఇచ్చారు. నిజంగానే అబ్బాయి మంచోడేనండి. తర్వాత తర్వాత మా నా అదృష్టమో మా ఆయన అదృష్టమో ఎవరి అదృష్టమో తెలియదు కానీ మా ఆయన అయితే ఆస్ట్రేలియా వెళ్ళి ఒక టూ ఇయర్స్ ఉన్నారండి. ఈ కోవిడ్ వల్ల వెనక్కి వచ్చేసారు, కానీ మేము కూడా వెళ్ళిపోయేవాళ్ళం. చిన్న బాబుకి ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు వచ్చారండి చూడడానికి. అంటే నాకు ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వెళ్ళారనమాట. ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చి వీసా ఒక్కటే రావాలంతే, పాస్పోర్ట్లు అన్నీ వచ్చేసినాయి ఆస్ట్రేలియాకి, తీసుకెళ్ళిపోవడానికే రెడీ అయ్యారనమాట. నేను వెళ్ళి పా వీసా తీసుకుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను వద్దు కానీ అని చెప్పేసి వెళ్ళారండి. కానీ కోవిడ్ వల్ల మళ్ళీ వెనక్కి వచ్చేసారనమాట. లేకపోతే నా లైఫ్ అనేది వేరేలా ఉండేది, అసలు మీకు దొరికేదానే కాదు. ఇంకంతేనండి, ఎలా ఉంటే అలా మన లైఫ్ అనేది వెళ్ళిపోవాలి. ఇద్దరు అబ్బాయిలు ఉన్నంత మాత్రాన మనం సంపాదించకూడదని ఏమీ లేదు. ఇప్పుడు వచ్చేది ఏమీ లేదంటున్నారు, కానీ అసలు ఎదురు కట్నాలు ఇచ్చి మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ఉంది. కట్నాలు ఏమో కానీ మా ఫ్యామిలీస్లో ఉంటాయి, ఎంతో కొంత ఇస్తారు కట్నాలు, కానీ ఇప్పుడు అసలు లేవే లేవండి. ఎదురు కట్నాలు ఇవ్వాలి. ఈ అమ్మాయిలు ఏమైనా తక్కువ ఉన్నారా? వెనకాల ఆస్తులు చూస్తున్నారు. నేనంటే ఏం చూడలేదు, ఇప్పుడున్న జనరేషన్ వెనకాల ఆస్తులు చూస్తున్నారు. డీపీలో స్టేటస్ పెట్టుకుంటానికి అబ్బాయిలు అందంగా ఉన్నారా లేదో చూస్తున్నారు, జాబులు చూస్తున్నారు, ఎంతెంత శాలరీస్ చూస్తున్నారు. సో అవన్నీ మనకిప్పుడు మా పిల్లలకి ఇవ్వాలి అంటే, మంచి చదువు ఇవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా నేను కూడా కష్టపడాల్సిందే. మా వారు ఒక్కరే కష్టపడితే అంతంత మాత్రమే వస్తుంది, అప్పటికప్పుడే గడుస్తుంది, తర్వాత ఫ్యూచర్ అంటూ ఉండదన్నమాట. సో ఇంత కష్టపడుతున్నానంటే నా కోసమే, మీకోసం కాదు. కానీ స్టిచ్చింగ్ ఛానల్లో మాత్రం మీకోసమే కష్టపడుతున్నానండి. అది ఎంతమంది నమ్ముతారో నాకైతే తెలీదు. చూసారా, నిన్న ఫ్రాక్ పెట్టేశాను వెంటనే. నేను చెప్తే పెడతాను, లేకపోతే లేదనే చెప్తాను. అంతేగాని చూపించి నేను కటింగ్ పెడుతున్నానని మళ్ళీ పెట్టకపోవడం అలాంటిది ఏం ఉండదన్నమాట. నేను ఖచ్చితంగా ఇది వీడియో షూట్ చేశానండి, పెడతానంటే ఖచ్చితంగా నా దగ్గర ఉన్నట్టే లెక్క. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అండి. నేనైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే ఫిదా అయిపోయానండి నిజం చెప్పాలంటే. ఎంత బాగుందంటే అంత బాగుంది. మనము ఐరన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. తీసుకోండి, అనుగారి దగ్గర ఉంది. ఈ నేను చూపించిన ఫ్యాబ్రిక్స్ మాత్రం చెప్తున్నాను, వేరే కలర్ సెలెక్ట్ చేసి అవి ఎలా వస్తాయో నాకు తెలీదు. ముందు పింక్ చూపించాను కదా, అదొకటి, ఇంకో ఇదొకటి, మొత్తం ఫుల్ పన్నా అనమాట. నేను అయితే ఈ కలర్ తీసుకుందాము అనుకుంటున్నాను. మరి మీటర్ ఎంతో నేనైతే అడగలేదండి. ఎందుకు అడగలేదంటే ఇది డైరెక్ట్గా కస్టమర్తో మాట్లాడుకుని నా దగ్గరికి పంపించారనమాట. అందుకు నేను కూడా అడగలేదు ఎంత అని. మీరు అడగండి ఒకసారి, ఒక్కటైనా బుక్ చేసుకుని చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ పని అంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇచ్చేసి నేను మళ్ళీ బుక్ చేసుకుంటా.
అర్థమైందండి. అబ్బాయిలు అమ్మాయిలని ఏం కాదండి, మన ఫ్యూచర్ కోసం మనం కష్టపడాలి. నాకు ఓన్ ఫ్లాట్ అనేది నా డ్రీమ్ అనమాట. ఈ అద్దెలు కట్టలేకపోతున్నాం మేము. ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ కట్టి వీళ్ళు చెప్పినట్టు వినాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. సో ఫైనల్గా అయితే నేనైతే ఫ్లాట్ కొనే వరకు నేను ఎక్కడ ఆగను, కష్టపడతానే ఉంటాను. అది వచ్చే టైంలో వస్తుంది, ఈ రోజు రేపని కాదు. అది ఎప్పుడు రావాలో మనకి టైం రావాలన్నమాట. దేనికైనా టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు కావాల్సింది మనకు వస్తుంది. అంతవరకు కష్టపడాలి. ప్రపంచంలో అలాంటి మాటలు అనాలన్నా కూడా మీకు ఎలా వస్తుందో తెలియదు, కానీ వినడానికి నాకే బాధగా ఉందన్నమాట. నేను ఏం చేస్తున్నానో అది మాత్రమే చూపిస్తున్నాను. అది మీకు కష్టంగా అనిపిస్తుంది, కానీ నాకు ఇష్టంగా ఉంది. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందేమో వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేసి. ఏ రోజైనా నేను నాకు విసుగంటూ వచ్చిందా? రాలేదు. వస్తుంది ఒక్కొక్కసారి, దాన్ని మోటివేట్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. ఏదో ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి మీరు. మాకు ఇది గోల్ ఉంది, అది గోల్ ఉందని. నాకైతే నా ఫ్లాట్ అనేది నా గోల్ అనమాట. కానీ దగ్గర దగ్గర సెవెంటీ ల్యాక్స్ అలా కావాలండి. అంత మనీ అయితే లేదు, దాంట్లో సగం కాదు కదా, పావంతు కూడా మా దగ్గర లేదు. కానీ ఎప్పటికైనా కొనాలనే ఉద్దేశంతోనే ఈ కష్టం అనమాట. ఇంకా ఫ్లాట్ కొనిన తర్వాత ఇంత కష్టపడను. నార్మల్గా దాని మీద ఎలాగో లోన్స్ తీసుకుంటాం కాబట్టి ఆ లోన్కు తగ్గట్టే కష్టపడాలని నేను అనుకుంటున్నాను. తర్వాత రకరకాల ఫ్రాక్స్ డిజైన్ చేసి మీకు చూపించడం, మీకు కావాలంటే దాన్ని స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేయడం అలా అన్నమాట. నా ఫ్యూచర్ ప్లానింగ్ అయితే అలాగే ఉందండి. పడి పడి కుట్టే అంత నేను తీసుకోను అనమాట. నా దగ్గర స్టిచ్చింగ్లో మంచి టాలెంట్ ఉంది, అదే మీరందరూ ఒప్పుకుంటారు. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ పెట్టాలన్నమాట. రకరకాల ఫ్రాక్స్, నాకు ఫ్రాకులు కుట్టడంలో కూడా మంచి టాలెంట్ అయితే ఉంది. కానీ మనకి మా ఇంటి పక్కన ఎంత మంచి ఫ్రాక్ కుట్టినా కూడా ఐదు వందల కంటే ఎక్కువ ఇవ్వరనమాట. అందుకు నాకు చిరాకు వచ్చి కుట్టాను. కానీ నేను కుట్టుకుని మీకు చూపిస్తాను. ఇది చూడండి, నేను వేసుకున్నది వచ్చేసి ఆలియా కట్ట కదా. అసలు ఎప్పుడో మీకు కుట్టి చూపించాలి, నాకు లేట్ అయిపోయింది. హ్యాండ్కి ఏమోని ఇలాగే ఎలాస్టిక్ వేశాను. సేమ్ ఇదే మోడల్లో ఒక సిస్టర్ అడిగారనమాట, మన సబ్స్క్రైబర్లే, అక్క నాకు ఒకటి కుట్టి పంపండి అక్క, నేను మనీ పంపిస్తానని. నేనైతే స్టిచ్చింగ్ ఛార్జెస్ త్రీ హండ్రెడ్ చెప్పానండి. నాకు టైం పట్టింది బాగానే. లైనింగ్ ఏం లేదు, కానీ బాడీ పార్ట్కి లైనింగ్ వేసుకోమని చెప్పాను, బాగుంటుంది నాకు అనిపించింది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.